నమస్తే, today tv న్యూస్ కి స్వాగతం. శంబంగి బొబ్బిలి నియోజకవర్గం పక్కి గ్రామం రాష్ట్ర వ్యాప్తంగా నేడు పల్స్ పోలియో కార్యక్రమం చేపడుతున్న నేపథ్యంలో ఐదు సంవత్సరాలలోపు పిల్లలకు పోలియో చుక్కలు తప్పనిసరిగా వేయించాలని బొబ్బిలి mla శంబంగి వెంకట్ చిన్న అప్పలనాయుడు గారు వైద్య అధికారులను ఆదేశించారు. మండలంలోని పక్కి గ్రామంలో గల ప్రాథమిక పాఠశాలలో ఏర్పాటు చేసిన పోలియో కేంద్రాలలో ఐదేళ్లలోపు చిన్నారులకు ఆయన చేతుల మీదుగా పోలియో చుక్కలు వేసి పల్స్ పోలియో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోలియో రహిత సమాజ నిర్మాణాన్ని ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క పోలియో బూతులు ఏర్పాటు చేసి గ్రామీణ, పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను అన్ని వారు విలేజ్ సచివాలయాల్లోని పోలియో కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. వీటితో పాటు అన్ని బస్సు, రైల్వే స్టేషన్లలో ప్రత్యేక బృందాలతో పల్స్ పోలియో చుక్కలు వేయడం జరుగుతుందని తెలిపారు. పుట్టిన బిడ్డ నుండి ఐదేళ్లలోపు వయసు గల పిల్లలందరూ పల్స్ పోలియో చుక్కలు వేసుకునేలా వైద్యాధికారులు, తల్లిదండ్రులు చర్యలు తీసుకోవాలని సూచించారు. వైద్యాధికారులు పల్స్ పోలియో చుక్కలు వేసేందుకు అన్ని ఏర్పాటు చేసి మరింత మెరుగైన సేవలు అందించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ సంబంగి లక్ష్మి, వైద్యాధికారులు తదితరులు పాల్గొన్నారు.